Hi friends, welcome back to my channel. ఈ రోజైతే ఫుల్ వీడియో అండి, చేపల పులుసుతో అయితే మీ ముందుకు వచ్చేసాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా అయితే పెద్ద చేప అయితే తీసుకున్నామండి. శుభ్రంగా బయట క్లీన్ చేయించినా కూడా మళ్ళీ ఇంటికి తెచ్చాక శుభ్రంగా క్లీన్ చేసి ఒక బౌల్లోకి తీసుకోండి. ఉల్లిపాయలు నాలుగు పెద్దవి తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. పచ్చిమిరపకాయలు ఏడెనిమిది తీసుకోండి, చేపల పులుసులోకి బాగుంటాయి. మధ్యలో ఘాటు ఒకటి పెట్టండి చాలు. కళ్ళుప్పు వేసుకోండి, ఇదే రుచి కరెక్ట్గా ఉంటుంది సాల్ట్ కంటే కూడా. ఇప్పుడు కారం కొంచెం ఎక్కువే వేసుకోండి, నీసు కూర కాబట్టి కొంచెం కారం ఎక్కువే ఉండాలన్నమాట, నీసు వాసన రాదు. అలానే కొంచెం నాన్ వెజ్లోకి కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. పసుపు ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకోండి. అలానే ఆయిల్ సరిపడినంత తీసుకోండి, మన కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోండి. ముక్కకు మొత్తం మసాలా మొత్తం పట్టేంత వరకు మిక్స్ చేసుకోండి. అలానే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. ఇది ముందే వేసుకున్నాము, కొంచెం వీడియోలో స్కిప్ అయిందనమాట. మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసుకొని మంచిగా ముక్కకు పట్టేంత వరకు ఇలా కలుపుకున్నాక కొంచెం వాటర్ పోసుకోండి. ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకొని మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టండి. ఇప్పుడు ఒక హాఫ్ కుక్ అయిన తర్వాత చూడండి, హాఫ్ కుక్ అయిన తర్వాత చింతపండు పులుసు అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఫస్టే చింతపండు పులుపు చే చాలామంది వేసేస్తూ ఉంటారు, అలా వేయకూడదు. ముందే పులుపు వేసేస్తే ముక్క సరిగ్గా ఉడకదు. చేపలేగా ఊరికే ఉడికిపోతాయి అంటూ ఉంటారు. ఉడకాలండి, చేపలైనా ఏదైనా సరే మంచిగా ఉడకాలి. ఇప్పుడు నార్మల్ వాటర్లో కుక్ అయింది. ఇప్పుడు చిక్కటి చింతపండు రసం అయితే ఇలా తీసుకోవాలి. తీసుకొని పోసుకోండి. ఉడుకుతున్న దాంట్లో చింతపండు రసం అయితే వేసుకోండి. చాలా బాగా వస్తుందండి. కలిపి పెట్టారు ఇదేంటి అని అనుకుంటారేమో, ఇలానే బాగుంటుంది. ఇది ఓల్డ్ స్టైల్ చేపల పులుసు అనమాట. ఇట్లా ఇప్పుడు ఎంతమంది చేస్తున్నారో నాకైతే తెలియదు. మేమైతే ఇలానే చేస్తామన్నమాట. చేపలు ఎప్పుడు తెచ్చినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే, చాలా బాగుంటుంది. టేస్ట్ మాత్రం బాగోదు అనుకోమాకండి, ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీకు అయితే నచ్చుతుంది. చింతపండు పులుసు పోసిన తర్వాత అయితే చూడండి కుక్ అవుతుంది. ఇంకా కొంచెం ఫ్లేమ్ తగ్గించుకొని పెట్టుకోండి, కొంచెం పులుసు అనేది చిక్కబడుతుంది అనమాట. హైలో కాకోకుండా మీడియం సిమ్లో పెట్టుకుంటే మనకు ఆయిల్ అనేది పైకి తేలుతుంది, ప్లస్ సన్న మంట మీద చిక్కబడుతూ ఉంటుంది అనమాట పులుసు. మీరు గరిట పెట్టకూడదు, చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసమే అనమాట.
గరిటెతో కాకుండా ఇట్లా క్లాత్ పట్టుకొని ఇలా దాకని తిప్పుతూ మీరు మిక్స్ చేసుకుంటూ ఉండాలి. గరిటె పెడితే ఏమైందంటే ముక్కలు విరిగిపోతాయి కాబట్టి మూత పెట్ట గరిటె పెట్టరు అంతే, అంతకు మించి ఏం లేదు. చూడండి, ఇప్పుడైతే గరం మసాలా అండి, ఇంట్లో చేసుకున్న గరం మసాలానే ఇది, బయటవేమి కాదు, ఇంట్లో చేసిందే. చాలా ఫ్రెష్ గరం మసాలా వేసుకోండి. ఇంకా గరం మసాలా వేసిన తర్వాత ఇంకా బాగా దగ్గరగా అయిపోతుంది. ఫ్లేమ్ అనేది తగ్గించేసేయండి. ఒకసారి ట్రై చేసి అయితే చూడండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా ఒకసారి క్లాత్తో అయితే తిప్పేసుకుంటే మొత్తం మసాలా అంతా కూడా మన ముక్కలకు పట్టేస్తుంది, పులుసుకి కూడా పట్టేసి దగ్గరకు వచ్చేస్తుంది. ఇంకా ఫైనలీ అంతే అండి. దింపే ముందు కొత్తిమీర వేసేసుకోండి. ఫైనల్లీ కొత్తిమీర వేసేసుకొని ఇంకంతే, చల్లారిన తర్వాత తింటే ఇంకా టేస్ట్ డబుల్ ఉంటుంది అనమాట. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్.